राम राम जय सेवालाल आज अपना हनुमान भैया तीसा सवार नेला पंत तारीख जा रहे जो चलो दिल्ली प्रोग्राम घाल मिले केरवासु घाल मिले कसन घाल मिले को एक सारे बिहान पुंजन मालम करला नमस्ते भैया नमस्ते आज ने चलो दिल्ली मारो नंगारा जागो बंजारा कार्यक्रम आज ने आपने ने लंबाड़ी गिरिजन ट्रेवल शेड्यूल में యాభై సంవత్సరాలు పూర్తి వేగి పంతొమ్మిది తారీఖే ఇందిరాగాంధీ బర్త్ డే కాబట్టి యాభై సంవత్సరాలు పూర్తి అయ్యే సందర్భంగా కొంత జయంతి ఉత్సవాల కారణం ఇందిరాగాంధీ ఘాటే డేతనే ఓ తర్వాత అవి గోండు కోయ కూనూత్తులు అడై మారేసుకో ఆచుకొని బ్రిటిష్ కాలం అయితే ట్రెవెల్ ఆఫ్ షెడ్యూల్ ఏమచ్చా ఈ కాండకుండా కొంత ఆదిమీ స్వార్థపరులు స్వయం బాబురావు లాంటి వాళ్ళు కొంత రాజకీయ పబ్బమే గురించి కొంత గోండుకోయని ఊటాడుతాను లైమరాని తప్ప ఇక ఆయన వేరుచేయి ఈ ఆల్రెడీ అప్పుడు చట్టమేమో మొదటి తెచ్చా అప్పుడు కాల్షికేని కేరి బాపేరు తరమేని ఓ ప్రోగ్రామ్స్ వారే బలతాని ఢిల్లీ లాల్ కిల్లా బారో నంగారా జాగో బంజారాక ప్రోగ్రామ్ కడతాను వారి తర్వాత ప్రతి నేషనల్ పార్టీ అపోజిషన్ లీడర్స్ కూర్చో ఢిల్లీమా ప్రతి పార్టీ వాళ్ళే బలతాని వినతి పత్రం దిని ఆ వారు పార్లమెంటే మా

చదువుకో రాహుల్ గాంధీకి వెళ్ళి సోనియా గాంధీ నరేంద్ర మోడీ పార్టీ వాళ్ళ గురించి సేను బలతాని ఏ వినతి పత్రం పార్లమెంట్ మా సవారు అమర్ గురించి వేస్ పుట్టాను అమర్ ఓటే అవసరం సీటే అవసరం బట్ అమర్ బాధలు అవసరం చేయకే వీరి గురించి ఉందని కేరు అనూజ్ భయ అబ్బా భద్రాచలం ఎమ్మెల్యే స్వయం బాబురావు కానీ ఎవడి అదిలాబాద్ మాజీ ఎంపీ ఎంపీ కానీ అవినే జాతీయంపరేత సుప్రీంకోర్టు కేసు గాలిమేలేసా భియ్యా ఓర్ంపరితం ఉంది నేను ఏ సే కశీంకర్ రేజికతో స్వయం బాబురావు కానీ ఎంపీ కానీ ఇందు రాజకీయ పబ్బమే గురించి ఇంత రాజకీయ పబ్బమే గురించి ఇది పబ్లిక్నే పోలొచ్చు నిరంతరం పబ్లిక్ వారి యొక్క నామం వడుకున్న ఒక వాదనతి ఓ కుణి కళి అమ్మాయి కూడా గోండు కోయా చంచా ఎరకలా ఉంటాడు తని ఓ పబ్బం కట్టడం లేదు తప్ప ఉంది అది కానీ వేరు చేసా అప్పుడే కానీ కాడలు అధికారానికి చేసా చట్టపరంగా ఇందిరాగాంధీ చట్టం

కతో ఏక కమ్యూనిటీ ఏ బంజార ఏ బంజార కమ్యూనిటీ హనుజ్ రిజర్వేషన్ కూడా ప్రతి రాష్ట్రాల ఎక విధంగా రేవునికి తవar ముఖ్య ఉద్దేశం సజం సవ్య ఓరుప్రతమర్ వాదేమ అబం కాయ కేరేచ హర్ స్టేటెమ కోని యావత్ భారతదేశేమ ఏకజ్ గోర్ ఏకజ్ బోలీ ఏకజ్ వాత్ ఏకజ్ రిజర్వేషన్ ఏకజ్ చట్టం ఈ లానో పార్లమెంట్ గనకతని అం ఫైట్ క రవీంద్ర నాయక నాయకత్వమ ఫైట్ కరే అప్పుడే బంజారా గురువు రిజర్వేషన్ బంజారా వాళ్ళైన రిజర్వేషన్ చానుక్యన పొ కాల్మే ఇందిరాగాంధీ తి ఫైట్ కరన్ మర్యాద పూర్వకంగా ఆజే దాడో ఆవిడే జాతి మా ఏ ఐఏఎస్ కానీ ఐపీఎస్ బండ్రేత్త మాజీ ఎంపీ రవీంద్ర సార్ ఆధ్వర్యం సవారు జారించ కాబట్టి తమ్ సదా వేరే సంఘాలే కూడా సార్ రవీంద్ర సార్ నేను సపోర్ట్ కర్లేను కానీ కోరుతూ ఇవు నమస్తే